Hi hello, welcome to JSR media. House నుంచి బయటకు వెళ్లిపోయిన ayesha వెళ్తూ వెళ్తూ తనుజాకు సలహా. bigg boss season 9లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన తన ఆట తీరుతో అదరగొట్టేసింది ayesha. రావడంతోనే రీతు తనుజ బాండింగ్స్ పై సంచలన కామెంట్స్ చేసి ఒక్కసారిగా హైలైట్ అయ్యింది. అంతకు ముందు తమిళ bigg boss షోలో 9 వారాలు ఉండి వివాదాస్పద కంటెంట్గా పేరు తెచ్చుకుంది. ముక్కుసూటిగా మాట్లాడడం, హోస్ట్ను సైతం ఎదిరించడంతో అప్పట్లో హాట్ టాపిక్ అయింది. అయితే ఆమె ఆట తీరు, మాట తీరుతో విసుగుపోయిన జనాలు తమిళ bigg boss షో నుంచి 9వ వారంలోనే బయటకు పంపించారు. ఇక ఇప్పుడు తెలుగు bigg boss షోలోకి రాగానే తన నోటికి పని చెప్పింది. మొదటి వారంలో తనుజ రీతులను అటాక్ చేసిన ayesha ఆ తర్వాత వారంలో రీతుపై ఏంటే అంటూ నోరు పారేసుకుంది. నామినేషన్స్ టాస్కుల సమయంలో గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ నానా హంగామా చేసింది. అయితే ఇప్పుడు ఈ అమ్మడు అర్ధాంతరంగా హౌస్ ను విడవాల్సి వచ్చింది. bigg boss house లోకి వచ్చిన తరువాతి రోజు నుంచి ayeshaకు హెల్త్ డిస్టర్బ్ అయ్యింది. ఫీవర్ తో పాటు ఒళ్ళు నొప్పులు కూడా ఉండడంతో మెడికల్ టెస్టులు చేయగా టైఫాయిడ్ తో పాటు డెంగ్యూ సైతం పాజిటివ్ అని వచ్చింది. ఇదే విషయాన్ని నిన్నటి ఎపిసోడ్ లో చూపించారు. డాక్టర్ డెంగ్యూ అని చెప్పడంతో తన బెడ్ పై కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంది ayesha. దీంతో ఆమె వద్దకు వెళ్లి ఆరా తీశాడు నిఖిల్. ఆ తరువాత హౌస్ లో వాళ్ళంతా వచ్చి ఓదార్చారు. ఆ తర్వాత రాము రాథోడ్ దగ్గర కూర్చొని నాకు జీవితంలో ఏది అంత ఈజీగా రాలేదు, bigg boss second chance ఎవరికి రాదు, నాకు వచ్చింది, కానీ నా లైఫ్లో ఏది ఎక్కువగా ప్రేమిస్తానో అది నాతో ఉండదు అంటూ ఎమోషనల్ అయ్యింది ayesha. ఆ తర్వాత కన్ఫెక్షన్ రూమ్ కి ayeshaను పిలిచిన bigg boss ఆమె హౌస్ మేట్స్ కు ఆరోగ్యం కోసం తనను హౌస్ నుంచి బయటకు పంపిస్తున్నట్లు చెప్పాడు. దీంతో కన్నీళ్లు పెట్టుకుంది ayesha. ఇంకా వెళ్తూ వెళ్తూ తనుజాకు జాగ్రత్తలు చెప్పింది. మళ్ళీ ఫేక్ దాంట్లో పడద్దు, ఇదొకటే చెప్తున్నానంటూ తనుజాకు జాగ్రత్తలు సలహాలు చెబుతూ వెళ్ళిపోయింది. మొత్తానికి ఫైర్ బ్రాండ్ గా హౌస్ లోకి అడుగుపెట్టిన ayesha health disease కారణంతో హౌస్ నుంచి బయటకు వచ్చేసింది.